Welcome to rayalaseemaruchi అండి. ఈరోజు అయితే ఎగ్ మసాలా రైస్ చూపిస్తానండి. ఈజీగా అన్నీ ఇక్కడ పెట్టినా చూసేయండి. ఎగ్స్ పగలగొట్టి మూడు వేసేసుకుంటున్నా చూడండి. ఉప్పు, మిరియాల పొడి కలిపి పెట్టేసుకుందాము. స్టవ్ ముట్టించేసి కళాయి పెట్టేసుకుందాము. ఓ 2 స్పూన్లు ఆయిల్ వేద్దామండి. మనం ముందుగానే బీట్ చేసి పెట్టుకున్న ఎగ్ అండి. మనం ఎగ్గు గుజ్జు చేసి పక్కకు పెట్టేసుకుందాము. మనకి ఇట్లా ఆయిల్లో ఫస్టే చేసుకోవడం వల్ల స్మెల్ అనేది ఉండదండి. పిల్లలు ఇష్టంగా తింటారు. మన పిల్లలు బాక్సులు కానీ ఈజీగా పెట్టేయచ్చు. ఇట్లా ఎగ్గు గుజ్జు చేసి పక్క పెట్టేసుకున్నామంటే బాగుంటుంది టేస్ట్ కానీ. మనకి కొంచెం ఆయిల్లో ఫ్రై ఉంటుంది కదా, టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. మళ్ళీ ఓ 2 స్పూన్ల ఆయిల్. అలాగే ఇక్కడ నేను టమోటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, అలాగే క్యారెట్, బీన్స్ కట్ చేసి పెట్టుకున్నానండి చిన్నగా. ఉల్లిపాయలు వేసేస్తున్నా. అలాగే పచ్చిమిర్చి ముక్కలు మీ పిల్లలకి ఇచ్చేవాళ్ళు అయితే చూసుకొని వేసుకోండి. కొంచెం కరివేపాకు. మనం మామూలుగా చేసే ఎగ్ రైస్ మాదిరి కాకుండా కొంచెం హెల్తీగా చేయాలని ఇక్కడ క్యారెట్, బీన్స్, అలాగే టమోటా అండి. ఒకటి ఎర్రగా పండిన నాటి టమోటాను, అలాగే కొంచెం ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు, అల్లము వెల్లుల్లి పేస్ట్ అండి. ఇవన్నీ కలిపేసుకుందాము. మనకి ఆయిల్లో ఇవన్నీ ఫ్రై అయితేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుందండి, ఫ్లేవర్ అనేది. మూత పెట్టి మగ్గిచ్చేసుకుంటున్నా చూడండి. మనం మూత పెట్టడం వల్ల బీన్స్ వేసినాం కదా, క్యారెట్ కొంచెం సాఫ్ట్ అవుతాయండి మూత పెట్టి మగ్గియడం వల్ల. అలాగే మనం ఉడికిచ్చి చల్లార్చుకున్న రైసు, ధనియాల పొడి, అలాగే కారం, మనం ముందుగానే ఎగ్గు గుజ్జు చేసి పెట్టుకొని ఎగ్గు గుజ్జు, అలాగే కొత్తిమీర, అలాగే కొద్దిగా సాల్ట్ వేస్తున్నానండి. మనం హెల్తీగా చేసుకోవాలి, అలాగే మనకు టేస్టీగా ఉండాలి కదండి. కొంచెం అందుకే కొంచెం గరం మసాలా కానీ వేస్తాను. ఇక్కడ చికెన్ మసాలా కొద్దిగా వేస్తున్నానండి. వేసి కలిపేసుకుందాము. మనకి అన్నం అనేది చల్లార్చుకుంటాం కదా, ఇక్కడ వేడి కావాలా, అలాగే మనకి అన్నానికి అనేది ఫ్లేవర్లు అన్నీ పట్టాలండి. మన పిల్లలకి హెల్తీగా వేయాలనుకున్నప్పుడు ఈ రైస్ తప్పకుండా చేయండి. మనకి క్యారెట్, బీన్స్, దీంట్లో మనం టమోటా అన్నీ వేసినాం, కొత్తిమీర, అలాగే ఎగ్స్ అన్నీ వేసినాం చూడండి. చాలా హెల్దీ. అలాగే పిల్లలకి కానీ హ్యాపీగా మనం స్పూన్ ఒకటేసి బాక్సులు పెట్టి ఇచ్చేసినామంటే హ్యాపీగా తినేస్తారు. చూడండి, మనకి రెడీ అయిపోయింది ఎగ్ మసాలా రైస్. నేను గిన్నెలోకి కానీ తీసేసుకుంటాను. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లేకపోతే మేము పెట్టే ప్రతి వీడియో మీకు లేటెస్ట్ వీడియోలు వస్తాయండి. అలాగే కొంచెం కొత్తిమీర కానీ వేసేసుకుంటున్నాను చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కానీ తెలిసిన వాళ్ళకి కానీ ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. టేస్ట్ కానీ చేస్తున్నానండి. ఇంట్లో వాళ్ళకి కానీ పిల్లలకి కానీ కొత్తగా ఏదైనా రైస్ చేయాలనుకున్నప్పుడు ఈ రైస్ తప్పకుండా చేయండి. సూపర్ అంటే సూపర్ ఉంది, చాలా బాగా వచ్చిందండి. అలాగే నా ఛానల్ చూస్తాను వాళ్ళకి, కామెంట్ చేస్తాను వాళ్ళకి, లైక్ చేస్తాను వాళ్ళకి, షేర్ చేస్తాను వాళ్ళకి thank you, thank you very much అండి.